అసలు ఈ హోలీ పండుగ ఎక్కడి నుంచి మొదలైంది, అసలు ఈ దీనికి సృష్టి ఎట్లా స్టార్ట్ అయింది అనేది మీ నుంచి తెలుసుకోవాలని ఆ, ఉందండి.
ఈ హోలీ పండగ అంతరార్థం పరమార్థం వేరుగా ఉంది.
ఆనందం కోసం ఎదుటి వాళ్ళని ఇబ్బంది పరిచే విధంగా ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ విధంగా చేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఆ భంగ్ అనే ఒక మత్తు పదార్థం ఉంటుంది. నాలుగైదు రోజులు ఆ మత్తులోనే ఉంటారట ఆ భంగ్ అత్యంతం ఈ పిచ్చి పనులు.
ఓకే. హాయ్, హలో, నమస్తే. నేను మీ comic Anand. Welcome to Jaitra entertainment. So అసలు హోలీ అంటే ఏంటి? అందరం చాలా సరదాగా కానివ్వండి, ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకునేటువంటి పండుగ ఏదైనా ఉందంటే అందులో మొదట్లో ఉంటది హోలీ పండుగ. ఈ హోలీ పండుగ గురించి మన ఆధ్యాత్మికవేత్త పరమహంస గారిని అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్తే అండి.
ఈ అసలు హోలీ అంటేనే చాలా మంది చాలా ఆనందంగా సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ. ఆ రోజు వచ్చిందంటే చిన్నప్పటి నుంచి మేము ఆ కలర్స్ రంగులు పట్టుకుని ఆ వీధుల్లో సరదాగా ఆడుకుంటూ ఇలా అంతా ఒకరికొకరు రంగులు పూసుకుంటూ ఉండేవాళ్ళం. అసలు ఈ హోలీ పండుగ ఎక్కడి నుంచి మొదలైంది, అసలు ఈ దీనికి సృష్టి ఎట్లా నుంచి ఎట్లా స్టార్ట్ అయింది అనేది మీ నుంచి తెలుసుకోవాలని ఉందండి.
ఈ హోలీ పండగ అంతరార్థం పరమార్థం వేరుగా ఉంది. మనం నిత్యకృత్యంలో మీరు చెప్పిన మీరు నేను కూడా రంగులు చల్లుకుంటూ నీళ్లు కొట్టుకుంటూ ఆడుకోవడం వరకు మనకు అర్థమైంది. దీని వెనకాల కథ ఏముంది, ఇది ఎప్పటి నుంచి ఉంది, ఈ పండుగ వెనకాల పరమార్థం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరంలో ఫాల్గుణ మాసంలో పౌర్ణమి నాడు జరుపుకుంటాం. ఆ రోజు జరుపుకోవడానికి కారణాలు ఏంటి, ఇది కూడా ఒక ఆలోచించదగ్గ విషయం. తెలియకుండా నీళ్ళు కొట్టేసుకుంటాం, నీళ్ళు కొట్టుకునే పండుగ భారతదేశం చేసుకుంటాం అని చెప్పి ఆ రంగులు అంటే కెమికల్స్ వాటి వల్ల మళ్ళీ కళ్ళలో పడితే ప్రమాదం, ఒళ్ళు మీద పడితే ఎలర్జీస్, దద్దుర్లు ఇలా జరుగుతుంది. కానీ దీని వెనకాల అంతరార్థం ఇది కాదు. ఈ హోలీ అనే పదం తీసుకుంటే దానికి అగ్ని పునీత అని అర్థం.
ఓకే
అయితే ఆ అర్థం పక్కన పెడితే హోలిక అనే ఒక రాక్షసి. అయితే ఆ రాక్షసుడు ఇది బ్రహ్మచేత ఆవిడ సృష్టింపబడింది. ఒక కథలో చూస్తే కనుక రావణాసురుడు యొక్క సోదరి ఈవిడి. ఆ రాక్షసులందరికీ కులదేవత. పైపెచ్చు సంతానం లేని వాళ్ళు ఈ హోలిక అనే రాక్షస దేవతని పూజిస్తే వాళ్లకు సంతానాన్ని ప్రసాదిస్తుంది అన్నంత గొప్ప చరిత్ర ఉంది. ఆ హోలిక అంటే ఆషామాషి వ్యక్తి కాదు హోలిక.
ఓకే హోలిక.
సరే, ఇక్కడ ఇది కృతయుగం అంటే సత్యయుగం అని కూడా అంటారు. ఆ కృతయుగంలో ఉంది, మహాభారతంలో ఉంది, భాగవతంలో కృష్ణుడు సంబంధించి ఈ పండగ హోలీ పండగ విశేషం ఉంది. ఎక్కడ అలాగే మన ప్రహ్లాదుడి చరిత్ర ఉంటుంది, భక్త ప్రహ్లాద్, ఆయన చరిత్రలో ఈ హోలీ ఉంటుంది.
అవును అవును.
అలాగే కాముని దహనం ఉంటుంది. ఈ హోలీ రెండు వేరువేరుగా చూడక్కర్లేదు. హోలీ పౌర్ణమి ముందు రోజు వచ్చే త్రయోదశి, చతుర్దశి కాముని దహనం అంటే పరమశివుడి యొక్క ఒక కథ ఉంటుంది. ఇవన్నీ పురాణాల ప్రకారంగా ఉంటుంది. ఇక ముందు ఒక కథ తీసుకుంటే, ఒకసారి బృహద్రథుడు అని ఒక మహారాజు ఉన్నాడు. ఆయనకి ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యలు ఉన్నా కూడా ఆయనకి పిల్లలు పుట్టలేదు. చాలా రకాలుగా ముఖ్యాలు చేశారు చెప్పారు. అప్పుడు ఎవరో చెప్తే ఈ హోలిక అనే రాక్షస దేవత పూజిస్తే ఆవిడ అనుగ్రహం చేసి పిల్లలు పుడతారని చెప్పేసి ఆ భార్యలు తీసుకుని ఆ బృహద్రథ మహారాజు పూజలు చేశాడు హోలికకి.
ఓకే.
చేసినప్పుడు ఆవిడ సంతసించింది. సరే అని చెప్పి ఒక పండు ఇచ్చింది. ఒక పండు ఇచ్చి మీ భార్యకి ఇద్దరికి ఇవ్వు చేస్తారు. ఆయన ఏం చేశాడు, ఆ పండు రెండుగా కోసి ఒక మొక్కడికి ఒక మొక్కడికి ఇచ్చాడు. ఇస్తే ఆవిడికి ఈవిడికి సంతానం కలిగిందంటే కలగలే, అర్ధ సంతానకే. ఆవిడకి సగభాగం, ఈవికో సగభాగం. నీళ్ళు వీళ్ళకు మనిషి కోస్తే ఎలా ఉంటుంది, ఆ పిల్లలు కూడా అలా ఈ సగభాగం ఈ సగభాగం. ఇదేంటంటే మరి ఆయన చెప్పింది ఎవరికి ఒక వారికి ఇచ్చి ఉంటే ఆ పండు తినుంటే వేరుగా ఉంటుంది.
అవును.
ఎప్పుడైతే ఇలా కోసాడో అక్కడ వాళ్ళిద్దరిని మళ్ళా హోలిక రాక్షసుని ఆ దేవతని మళ్ళా కొలిచి, ఏంటమ్మా ఇది ఇచ్చావు సంతానం అంటే ఇలా సగం ఈసారి ఏం చేసుకుంటారు, ఇద్దరు కలిసి బతికని వచ్చారా అని అడిగారు. అడిగితే ఇద్దరిని దగ్గరగా తీసుకుని అతికిస్తే వాళ్ళు ఒకటవుతారని ఆవిడ చెప్పింది. ఇద్దరిని కలిసి దగ్గర పెట్టి పురోహితుల దగ్గర చేస్తే ఇద్దరు కలిపి ఒక కుర్రడు వచ్చాడు, వాడే జరాసంధుడు.
ఓకే.
ఆ జరాసంధుడు మహాభారతంలో ఒకడు. వాడిని ఎలా చంపాలి అంటే ఇలాగ సగం వాడు చంపినప్పుడల్లా రెండు ముక్కలు చేస్తే మళ్ళీ అతుక్కుపోతున్నాడు. ఒక వాడు రాక్షస ప్రవృత్తి గలవాడు. ఆ కృష్ణుడు ఎలా చంపాలో చెప్పాడు, అదొక. సో ఈ హోలికా ప్రభావం చేత ఆ జరాసంధుడు పుట్టాడు ఒక కథ చెప్పాడు, అది పక్కన పెడదాం. తర్వాత ముఖ్యమైన కథ ఏంటంటే హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడికి మహావిష్ణువు అంటే చాలా కోపం, చాలా శత్రుత్వం.
ఓకే.
దానికి ఒక కథ ఉంది పక్క పెడితే, అంత శత్రుత్వం ఉన్న వాడికి ఒక భక్త భక్తుడైన ప్రహ్లాదుడు పుట్టాడు. ఎలా ఉంటుంది విష్ణుమాయ, ప్రహ్లాదుడు పుట్టాడు. వాడు మాట్లాడితే నారాయణ నారాయణ అన్నాడు చెప్తే మనకు శత్రువురా, మన మన రాక్షస జాతికి శత్రువు, వాడి పేరు నోట్లో కూడా ఎత్తకూడదని ఎంతగానో చెప్పాడు. బుజ్జగించాడు కొడుకుని. చిన్నపిల్లాడిగా ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ రాక్షస స్వభావం లేదు, విష్ణునామస్మరణతోనే వాడు అలా అబ్బింది, వాడు పుట్టుకతోనే అబ్బింది. దాంతో ఆ ప్రహ్లాదుడిని ఎలాగైనా ఇంకా చిరాకు వచ్చేసింది, కానీ సహనం చచ్చిపోయింది. హిరణ్యకశిపుడు ఆ రాక్షసరాజు కదా, కనపడితే విష్ణువునే చంపేద్దామన్నంత కోరికతో ఉన్నటువంటి వ్యక్తి ఆయన హిరణ్యకశిపుడు.
ఓకే.
అంత శత్రుత్వం ఆయన, దానికి కారణాలు ఉన్నాయి. అయితే ప్రహ్లాదుని తీసుకెళ్లి వాళ్ళ రాక్షస గురువులకు చెప్పాడు, చెప్పండి హరి అనేవాడు, శ్రీహరి అనేవాడు మనకు శత్రువు, మన జాతికి మన వైరి పక్షం వాడు, ప్రతిపక్షం వాడు, వాడిని అలా పూజించడం అలా ఆరాధించడం కరెక్ట్ కాదు, వీళ్ళు మార్పు తీసుకోండి అని అక్కడ చెప్పాడు.
ఉమ్. ఓకే.
అక్కడ ఆయన పథకం విఫలమైంది. ఎందుకంటే ఈ వీడెళ్ళి ప్రహ్లాదుడు ఆ గురువుల్ని అక్కడ ఉన్న మిగతా విద్యార్థులను కూడా పాడు చేసినట్టుగా వాళ్ళందరి చేత కూడా హరినామ జపం చేస్తున్నాడు. వాళ్ళు కూడా నారాయణ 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 అని అంటున్నారు తప్పితే ఇదంతా విష్ణు మాయ చేత. విష్ణు ఎప్పుడూ కూడా ఈ ప్రహ్లాదుడిని రక్షిస్తూనే ఉన్నాడు చిన్నతనం నుంచి, భక్త ప్రహ్లాదుడు.
ఓకే.
అక్కడ ఏం జరిగింది అంటే ఇంక వీడు మనకి ఎందుకు, మన వంశాన్ని ఉద్ధరించేవాడు కాదు, మనకే వ్యతిరేకం ఉన్నాడు, మన వ్యతిరేకమైనటువంటి శ్రీహరిని పూజిస్తున్నాడు నిత్యం నారాయణ నారాయణ అంటే తట్టుకోలేక వాడు చంపేయమంటాడు.
అవును. ఓకే.
హిరణ్యకశిపుడు పుత్రవాత్సల్యం అన్నీ అయిపోయాయి.
ఆహా.
ఆ చంపేయమన్నప్పుడు ఏం జరుగుతుందంటే అన్ని రకాల ప్రయత్నాలు చేశారు, ఇంకా ఏనుగుల చేత తొక్కించారు, పాములు విష సర్పాల చేత కనిపించారు, మంటల్లో ఇంకా ఇలా మంటల్లో వేయించారు, ఇంకోటి చేశారు, ఇంకోటి చేశారు.
బా. ఆ.
చేసిన విష్ణు మాయ చేత విష్ణు యొక్క దాని యొక్క విష్ణు ఇలా రక్షిస్తూనే ఉన్నాడు, అలా కాపాడుతూనే ఉన్నాడు. ఇతనికి మృత్యు రావట్లేదు ఇన్ని చేసినా కూడా.
ఓకే.
అప్పుడు ఏం చేశాడంటే ఈయనకి ఒక చెల్లి ఉంది, ఆవిడ పేరే హోలిక.
హోలిక.
ఆవిడ దగ్గర వచ్చి, అమ్మ చెల్లి నువ్వు ఒక పని చేయాలి అంటాడు. అనే చెప్పి ఏం చేయాలంటే, ఇలా నా కొడుకున్నాడు కానీ మేనల్లుడు ఎందుకో పనికిరాని వాళ్ళు అన్నాడు, నిత్యం నారాయణ నారాయణ జపం చేస్తూ నాకు రగిలిపోతుంది అంటే అని నన్ను ఏం చేయమంటావు, నీకు ఒక వరం ఉంది కదా, బ్రహ్మవరం ఉంది కదా, ఆ వరం ఏంటంటే ఆవిడ దగ్గర ఒక శాలువా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆవిడ ఆ శాలువా మొత్తం ఒళ్ళంతా కప్పుకుంటే మంటలు ఆవిడ్ని ఏమీ చేయలేవు, మంటలు అసలు అగ్నిదేవుడు ఆవిడ దగ్గరికి కూడా రాలేడు.
ఓకే.
అది ఉంది కదా, నువ్వు ఒక చితి పేర్చుకుని ఈ ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నువ్వు సేఫ్ జోన్లో శాలువా కప్పుకుని కూర్చో, చితికి మంటలు అంటిస్తే ఈ శాలువా వల్ల నీకేం అవ్వదు, వాడికి ఆ శాలువా ఏమి ఉండదు కదా, వాడు తగులెడతాడు ఆ మంటలు, నువ్వు మామూలుగా బయటకు వచ్చావు.
ఉమ్.
ఆ రకంగా వాడిని అంతమొందించాలి, ఇది ఒకటే తప్పితే మార్గం లేదు, నువ్వే పూనుకోవాలన్నాడు.
ఆహా.
అన్న తగ్గ చెల్లి కదా పోలీసు, రాక్షస ఆలోచన కదా, అసలు ఆ ముక్కు పచ్చలాంటి వాడు ఎలా చంపాలనిపించిన వాడు మనకు విరుద్ధంగా ఉన్నాడు, మన శత్రువుని పూజిస్తున్నాడు, శత్రువు జాపం చేస్తున్నాడు, నారాయణ నారాయణ అదే ఒకటే కాన్సెప్ట్.
రాక్షస జాతి. ఆ.
అది ఈవిడికి కూడా సరే అని చెప్పి రోజు కూర్చుని వాడిని ఎత్తుకున్నట్టుగా ఎత్తుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆవిడ శుభ్రంగా ఆవిడకి ఏం అవ్వకూడదు మరి ఈ చితి మంటలు అంటించారు.
ఉమ్. అవును.
ఆ మంటలు జ్వాలలు అలా ఎగుస్తున్నాయి.
ఓకే.
ఈలోగా విష్ణుమాయ ఏం జరిగింది, నేను రక్షిస్తూ ఉంటాడని ఇందాక అనుకున్నాను కదా.
అవును.
ఈ కప్పుకున్న శాలువా కాస్త వెళ్ళి ప్రహ్లాదు చుట్టూ ఒక గాలి వీచి అతనికి షీల్డ్ అయింది ప్రహ్లాదు.
సో
ఈవిడికి శాలువా లేదు, శాలువా లేకపోతుంది, ఈవిడ మామూలే. ఈవిడ ఆ మంటల్లో భస్మం అయింది, దగ్ధమైంది.
ఈవిడ మామూలు హోలిక దగ్గర.
ఆ హోలిక అందులో చచ్చిపోయింది. అంటే ఈ చెడు ప్రవృత్తుల వల్ల ఆ హోలిక చనిపోయింది కాబట్టి ఆ రోజే ఈ పౌర్ణమి అయింది.
ఓకే, అయితే హోలిక ద్వారా వచ్చినటువంటి పండగ ఇది.
ఆ పేరులోంచి హోలీ అని వచ్చింది అన్నమాట.
ఓకే, ఆ పేరు కూడా హోలీ అని పెట్టడం గల కారణం.
ఆ పేరు కనుక ఒక అంతరార్థం ఉంది.
ఓకే
అగ్ని జ్వాలలో ఆ హోలీ యొక్క పునీత భస్మం అయింది కాబట్టి అగ్ని పునీత అనేది ఒక అర్థంగా చెప్పబడింది.
ఓకే,
సరే, పక్కన పెడితే అక్కడ ప్రహ్లాదుడు బయట పడిపోయాడు, నారాయణ కూడా అక్కడ కూడా చితి మీద కూర్చో కూడా. ఆ రకంగా ఇప్పటికి కూడా మన భారతదేశంలో కొన్ని చోట్ల కొన్ని రాష్ట్రాల్లో ఆ రోజు చితిమంటల్లా కట్టెలన్నీ పేర్చి అక్కడ దాన్ని దగ్ధం చేసి ఇందులో చెడు ప్రవృత్తి అంతా నాశనం అవ్వాలి కాక అని చెప్పి ఆ ఉద్దేశంతో వాళ్ళు చేసుకుంటారు.
మన
అక్కడ ఆ మంటలు అంటే ఆ దహనం చేయడానికి దాని ముందు ఎందుకంటే ఈ మంటలు వేస్తున్నారు, ఇది వేస్తున్నారు.
తెలుగు పండగల్లో రెండు పండగలప్పుడు మంటలు వేస్తారు అన్నమాట. ఒకటి భోగి, రెండోది హోలీ. ఈ రెండు.
అయితే ఈ భోగి ఒక మంచిని సూచిస్తుంది. ఆ భోగి కుండలు, అందులో పరమాన్నం, కొత్త రైతులు, అది ఒక మంచి పాజిటివ్ వైబ్.
అవును
ఈ హోలీ పౌర్ణమి అంటే చెడు ప్రవృత్తులు, చెడు నాశనం అవ్వాలి, మంచి మీద మంచిని నాశనం చేసుకోవాలని చెడు నాశనం అయ్యింది అనే దానికి సంకేతంగా ఇది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది చేస్తారు.
అవును. ఓకే.
ఆ చెడు లాంటిదే ఇంకోటి కూడా కాముని దహనం అని ఇంకో కథలో కూడా చెప్పబడింది.
ఓహో.
ఆ తారకాసురుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు ఏమిటంటే బ్రహ్మ తపస్సు ఏదో చేసాడు, వరం ఇచ్చాడు. అతను నానా బీభత్సం సృష్టిస్తున్నాడు, దేవతలను కూడా హింసిస్తున్నాడు. అతను వరప్రభావం చేత నన్ను ఎవరు ఏం చేయలేరు. అప్పుడు దేవతలంతా కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. మళ్ళా ఏం చేయాలంటే వీడు ఎలాగా అంతరించాలి, వీడు అంతమొందించాలి, మమ్మల్ని బతకనివ్వడు. విష్ణుమూర్తి ఇది మన చేతుల్లో లేదు. అతనికి శివ కళ్యాణం జరిగి శివుడికి కుమారుడు పుడితే ఆ కుమారుడి చేతిలో మాత్రమే అతనికి మరణం ఉన్నట్టుగా బ్రహ్మ రాశాడు. ఆ వరం కూడా కాకుండా ఇంకో తప్పు పని చేశాడు బ్రహ్మ. కాబట్టి శివుడికి పార్వతికి కళ్యాణం జరగాలి, శివపార్వతుల కళ్యాణం జరగాలి. వాళ్ళ సంగమం ద్వారా ఒక పుత్రుడు, ఒక కుమారుడు పుట్టాలి, వాడి చేతిలో వీటి నాశనం అవుతాడు తారకాసురుడు. ఇలా అప్పటిదాకా వాడి తిప్పలు మీకు తప్పు అని చెప్తాడు.
ఓకే.
తీరా చూస్తే శివుడు వైరాగ్యం. ఆయన ఒక వైరాగ్యం చేత ఈ పెళ్లికి వాడికి దూరంగా ఉండి దూరంగా ఉండి ఎక్కడ తపస్సు చేసుకుంటూ ఆయన ఆయన తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉంటే పార్వతీదేవికి వెళ్ళి చెప్పాడు, ఇలా కళ్యాణం జరగాలి, మీ ఇద్దరికి మళ్ళీ ఒకసారి మీ ద్వారా సంతానం వస్తే అతని ద్వారా ఈ తారకాసురుడు నాశనం అవుతాడు, ఇంత విష్ణు సెలవిచ్చాడు అని చెప్పి దేవుడు. ఆవిడకి ఏముంది, శివుని కళ్యాణం చేసుకోవాలంటే ఎప్పుడైనా సిద్ధమే అని చెప్తే ఆయనలో మోహం కలగాలిగా, పెళ్లి చేసుకోవాలని కోరిక కలగాలిగా.
అవును.
ఆ కోరిక కలగాలంటే ఏం చేయాలి అని ఆలోచించాలి. ఈ మోహానికి దానికి కామానికి కూడా ఒక మన దేవత ఉన్నాడు.
ఓకే.
మన దేవి దేవతల్లో ప్రతి దానికి ఒక దేవత ఉంటాడు.
దేవత.
అలాగా ఆ మన్మధుడు ఆయన ఆయన్ని ప్రేరేపిస్తే శివుడిలో అటువంటి కోరిక, అటువంటి కామం కలగచ్చు అని చెప్పేసి అతడు పూలబాణం వేస్తే ఎంత వాడి మీద అయినా సరే అతడిలో ఈ కామం కలుగుతుంది, కోరికలు కలుగుతాయి, ముఖ్యంగా స్త్రీల పట్ల మోహితుడవుతాడు అనేది మన్మధుడి యొక్క పూలబాణం యొక్క గొప్పతనం.
కోరికలు,
ప్రతి మన్మధుడిలో దానికి సంకేతం. శృంగారానికి దేవతలు అనుకుందాం,
ఓకే. మన్మధుడు అంటే
శృంగారానికి దేవత అధిపతి. ఆయన పూలబాణం వేస్తే వాళ్ళు దంపతులు ఇద్దరు హాయిగా ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు అనేది ఒక ఇది. ఇక్కడ ఏం చేశాడు మన్మధుడి పురుగుల పడుతుంది ఈ దేవతలంతా, ఇది అది నీ కార్యం కాదు, నా కాదు కార్యం కాదు, ఇది ఒక తారకాసురుడు సంహారం కోసం జరుగుతున్న ప్రక్రియ ఇది. అలా వైరాగిలా కూర్చుంటే ఎప్పుడు కళ్యాణం చేసుకోవాలి, ఎప్పుడు వాడు పుత్రుడు పుట్టాలి, ఆ వచ్చిన వాడు వీడిని ఎప్పుడు చంపాలి, అప్పుడు మనమంతా నాశనం అయ్యేటట్టున్నాం అని అడిగితే తప్పక ఒప్పుకున్నాడు మన్మధుడు. ఒప్పుకుని ఈయన తపస్సు చేసుకున్నాడు. ఈయన బాణాన్ని ఈయన ఈయన తపస్సు చేసుకున్నప్పుడు ఈయన దగ్గరికి వెళ్ళి ఒక పూలబాణ వేసుకుని నిలబడ్డాడు.
ఓకే.
ఆయనలో కూడా కొంచెం ఈ మనోవికారం కలిగింది. దాంట్లో ఏంటి ఇలా దరిద్రంగా నాలో మనోవికారాలు కలిగే కామ ప్రవృత్తి కలుగుతుందని చెప్పి చూస్తే అక్కడ పక్కన చిరునవ్వు చిందిస్తూ పూలబాణ వచ్చి నిలబడ్డాడు మనం. ఆయన కోపం తారాస్థాయికి చేరింది శివుడికి. నన్నే చెలింపజేస్తావా, నాలో ఈ వికారాలు కలిగిస్తావా అని చెప్పేసి మూడో కన్ను తెరిచాడు. ఆయన డిస్టర్బ్ అయ్యాడు. ఏంటి డిస్టర్బ్ అయితే ఆ త్రినేత్రుడు ఆ మూడో కన్ను యొక్క దీని వల్ల తట్టుకోలేక మన్మధుడు భస్మం అయ్యాడు.
ఓహో.
భస్మం అయ్యాడు. అప్పుడు ఈ మన్మధుడి భార్య అయినటువంటి రతీదేవి శివుడి దగ్గరికి, పరమశివ ఎంత పని చేసావు, నా భర్తని ఇలాగ భస్మం చేసేసావు, అతను ఎందుకు వచ్చాడు, మిగిలిన దేవతలందరూ కూడా నీ దగ్గరికి ఇలా జరగాలి, కళ్యాణం జరగాలని చెప్పేసి నీకు పార్వతికి ఎంత జరిగింది, మీకు కళ్యాణం ఏంటో తెలియదు కానీ నా భర్త చావుకి కారణమైంది అని ఆయన కాళ్ళ పడుతుంది. నా భర్త నాకు కావాలి, భస్మం అయిన తర్వాత నా మూడో కన్ను కూడా తెరిచి భస్మం చేసి అది సాధ్యం కాదు. అయితే నువ్వు ఇంతలా అనుకున్నావు కాబట్టి నీకొక్కడికి ఫిజికల్ ఫార్మేట్లో కాకుండా, భౌతికంగా కాకుండా మనోరూపంలో అతను నీతోనే ఉంటాడు, ఆ వరం నీకు ఇస్తున్నాను అని చెప్తాడు.
ఓకే.
ఇంతకీ ఆ కాముడి దహనం అంటే, కాముడు అంటే మన్మధుడు, ఆ దహనం జరిగిన రోజు ఈ పౌర్ణమి అన్నమాట.
మన్మధుడు. ఓకే.
ఈ పౌర్ణమి ముందు రోజులో రెండు రోజుల్లో ఈ కార్యక్రమం అంతా జరిగింది. అలాగే మనలో కామ వికారాలు జరుగుతాయి కాబట్టి మనం కూడా మంటలు వేసుకుని ఆ మంటల్లో మన యొక్క ఈ వికారాలు, ఈ అరిషడ్ వర్గాలని నాశనం చేయాలి.
మనలో ఉన్న చెడు పాలు.
అయితే ఇక్కడ ఒక జరిగిన విశేషం ఏంటంటే, ఈ మూడో కన్ను తెరిచాడు కదా, అది ఆ కిరణాలు అతని దగ్గర అగ్ని జ్వాలల్లాగా వెళుతూ ఉంటుంది. ఈ అగ్ని జ్వాలలు అగ్నిలో కూడా మనం అబ్జర్వ్ చేస్తే రకరకాల కలర్స్ కనబడతాయి, రంగులు రంగులుగా కనబడతాయి, కొన్ని కలర్స్ కనబడతాయి.
అవునవును.
అదే టైంలో భగభగమండే సూర్యుడు ప్రచండ భానుడు ఆ కిరణాల్లో కూడా కొన్ని కలర్స్ కనబడతాయి.
అవును.
ఈ అగ్ని జ్వాల, త్రినేత్రుడి యొక్క అగ్ని జ్వాలలు అవి ఇవి కలిపి ఒక కొత్త కాంతులు, కొత్త రంగులు వచ్చాయి.
ఓకే.
ఇక్కడేమో కాముడు వచ్చాడు. ఈ రంగులన్నీ ప్రపంచాన్ని చూస్తే రంగులమయంలా కనపడింది.
రంగులమయం.
అరే భలే ఉందని దానికి సంకేతంగా ఇప్పుడు రంగు రంగుల ప్రపంచం, మన జీవితం కూడా రంగులమయం కావాలని చెప్పేసి ఇప్పుడు ఆ అగ్ని జ్వాలలు సూర్యుడిలో కిరణాలు మనం తేలేం కాబట్టి మనం అందరం కూడా రంగుల్లో మనం తెచ్చుకున్న రంగులు అవి మామూలుగా అయితే సహజమైన రంగులు ఉంటాయి, ప్రకృతి నిండా సహజమైన రంగులు ఉంటాయి.
ఓకే.
ఆ రంగుల తాలూకా రిఫ్లెక్షనే ఈ పండగ నాడు మనం రంగులు చల్లుకోవడం కానీ రంగు నీళ్ళు చల్లుకోవడం కానీ అలా మొదలుపెట్టాం. ఒక
అయితే హోలీ అనగానే ఈ రంగులు చల్లుకోవడమేనా, అసలు ఇంకా వేరే ఏదన్నా ఉందా చేయవలసిన పనులు?
ఉంది దీంట్లో ఉంది. ఇది ఇప్పుడు పరమేశ్వరుడు మన్మధుడు ఇది చెప్పుకున్నాం, తారకాసురుడు వధ గురించి చెప్పుకున్నాం, కుమార సంభవం చెప్పుకున్నాం. అలాగే ప్రహ్లాదుడు ఎలా రక్షింపబడ్డాడు, హోలిక అక్కడ ఎలా చనిపోయింది ఒక చెప్పుకున్నాం.
అవును, చనిపోయిందా?
అలాగే జరాసంధుడి యొక్క కథలో ఆయన పుట్టుక కారణం హోలికలు అయింది అనేది హోలిక హోలిక అనేది ఎక్కడెక్కడ వచ్చింది అనే దాన్ని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ భాగవతంలోకి వెళ్ళేసరికి బృందావనం మధురంలో కృష్ణుడు పుట్టుకున్నాడు, అక్కడ ఆటపాటలు ఆడాడు, గోపికలు రాధతో ముచ్చట్లు జరిపాడు. సరదాైన క్యారెక్టర్ కదా కృష్ణుడు.
అవును.
ఈ హోలీ రోజు నాడు ఆ రాధాదేవి గోపికలతో రంగు రంగుల పువ్వులు తెచ్చుకుని ఆ పువ్వులు ఒకరి మీద ఒకరు విసురుకుని వాళ్ళు ఆటలాడుకున్నారట. కృష్ణుడు అప్పుడే యవ్వనంలోకి వచ్చాడు, ఆయనకు బాగా ఇష్టసఖులు, అలాగే రాధాదేవి ఆయన ప్రియురాలు, వాళ్ళంతా ఈ పర్టిక్యులర్ రోజు నాడు ఆ పువ్వులు రంగులు అక్కడ అక్కడ ఏంటంటే రకరకాల పువ్వులు కాలక్రమేణా ఇలా మార్పు వచ్చి మనం పిచ్చి రంగులు చల్లుకుంటాం కానీ రంగు రంగుల పువ్వులు అప్పటికి గుర్తుగా ఇప్పుడు కూడా పదహారు రోజులు, అచ్చంగా పదహారు రోజులు, ఆ పదహారు రోజులు బృందావనం మధుర కృష్ణ ప్రాంతాల్లో పూరి జగన్నాథ్ ఉత్సవం చేసి ఆ ఉత్సవంలో భాగంగా వాళ్ళు రంగురంగుల పూలతో ఆటలు ఆడుకుంటారు.
పదహారు రోజులు.
అక్కడంతా కృష్ణుడి ప్రదేశాలన్నింటిలో కూడా ముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో ఈ రంగులు చేసుకునే ఆ రంగుల పండగ అని అక్కడ కూడా వచ్చింది.
ఓకే.
తర్వాత దీంట్లో అదే హోలీ నాడు ఒక రోజు నాడు యశోదాదేవి దగ్గరికి వెళ్ళి, తల్లి దగ్గరికి వెళ్ళి కృష్ణుడు, అమ్మా చూస్తే నేనేమో నల్లగా ఉన్నాను, ఈ నలుపు తెలుపు అప్పటి నుంచి పాప ఆయనకే ఉంది, మనకే కాదు. అక్కడి నుంచి వెళ్ళి రాధాదేవి చూస్తే మంచి ఎర్రగా మెరిసిపోతుంది, ఏంటి అమ్మ నాకు ఇది ఇలాగ నచ్చలేదు అని ఏదో అన్నట్టు తల్లి. ఈ పిల్లవాడి ఇది చూసి, అరే నువ్వు రాధాదేవి ఎర్రగా ఉండి నీకు నచ్చలే కదా, నువ్వు ముందు చెప్తానని చెప్పి ఆవిడ ముందు వెళ్ళి రాధతో చదువు తీసుకుని రకరకాల రంగులు ధర్మం, ఇప్పుడు చూడు దానికన్నా నువ్వే బాగున్నావు అని బుజ్జగించిందట.
ఓకే.
దానికి సూచనగానే ఇప్పుడు కూడా ఒకరొకరు రంగులు పూసుకుంటాంగా,
అవును.
ఈ కృష్ణుడు ప్రీతి చెందుతాడు అనే ఉద్దేశంతో రంగులు పూసు పూసు పూసుకుంటూ ఉంటారు అనమాట.
ఓకే. ఓకే.
అదే రకంగా మహా భాగ భాగవతం విషయంలో తీసుకుంటే కనుక ఈరోజు ఈ హోలీ పూర్ణిమ అంటున్నాం, దీన్ని కాముని పూర్ణిమ అనుకుంటారు. ఆ డోలీ డోలీ పౌర్ణమిని అక్కడ నాటాడు. ఆ రోజు ఏం చేస్తారంటే బాలకృష్ణుడు ప్రతిమలు తీసుకుని ఉయ్యాల్లో వేస్తారు.
ఓకే.
ఆ చిన్నతనంలో ఉయ్యాలు వేస్తాం కదా, ఉయ్యాల మనం ఇప్పుడు కూడా ఆచారం ఉంది కదా. ఆ రోజున శ్రీకృష్ణ భగవానుడు చిన్నప్పుడు పసివాడిగా ఉన్నప్పుడు ఆ ఉయ్యాల్లో వేశారట.
ఓకే.
అప్పుడు చెప్పిన పూర్వీకులు చెప్పిన ప్రకారం. అలాగే ఇప్పుడు కొన్ని చోట్ల ఏం చేస్తారంటే బాలకృష్ణుడి చిన్న ప్రతిమ తెచ్చి వేస్తారు.
అవును.
ఈ పుత్ర సంతానం కావాలని వాళ్ళు కానీ పిల్లలు కానీ లేని వాళ్ళు కానీ ఆ కృష్ణుడు బాలకృష్ణుడు ఉయ్యాల్లో వేస్తే వీళ్ళకు కూడా పుడతారనేది లోకోచారం, ఆచారంగా ఉంటుంది.
Okay.
అలాగే ఇందాక చెప్పుకుంటున్న రాధ కృష్ణుడు ఆడుకుంటారు అనేది మనం ఊహించుకుంటే గోపికలు ఆయన సరదాగా ఆటలాడతాడు. ఈ పౌర్ణమి నాడు ఆయన బృందావనంలో తెచ్చాడుతూ అది పదహారు రోజులు అక్కడ ఆటలాడుతూ బృందావనం అంతా కూడా రంగులమయంగా రకరకాల పువ్వులతో వాళ్ళు అలంకరించి అక్కడ వాళ్ళంతా పండగ చేసుకుంటారు, స్వీట్లు పెంచుకుంటారు.
Okay.
ఆ రకంగా ఈ శ్రీకృష్ణ భగవానుడితో కూడా ఈ హోలీ పౌర్ణమి ముడిపడి ఉందన్నమాట.
ఓకే.
కాబట్టి ఇన్ని రకాలుగా అంటే ద్వాపరయుగం, కృతయుగం, ఇప్పుడు కలియుగం, త్రేతాయుగంలో ఇన్ని యుగాల నుంచి మనకి ఎందుకన్నానంటే త్రేతాయుగం అంటే రామాయణం విషయం కూడా తీసుకుంటే మాట్లాడుకోలేదు. ఆవిడ స్వయాన రావణాసురుడు చెల్లు మన అక్కడ ఆ యుగంలో అక్కడ ఆవిడ అది అదే కాక ఆవిడకున్న బ్రహ్మ ఇచ్చినటువంటి బ్రహ్మకి వీళ్ళంతా మనవలే.
Okay.
ఆ ఇచ్చిన ప్రకారం బ్రహ్మ వరం చేతే ఆవిడ రెచ్చిపోయింది. అయితే సంతతి రాక్షస సంతతి అంతే.
Okay.
ఆవిడ రాక్షసులకే దేవతగా కొనియాడబడింది.
ఓకే.
సో మంచిలో మంచి ఎప్పుడు విజయం సాధిస్తుంది, చెడు మంటల్లో నాశనం అవుతుంది అనే సంకేతం.
ఉంది.
చెడు ఎప్పుడు మిగలదు. అప్పటికైతే నిలబడినా విజయం అనిపించినా చెడుకి ఎప్పుడు లేదనే ఆ పండగ సంకేతంగా ఈ కృష్ణ భగవానుడు, ఈ ఈ శివస్వరూపమైన పరమేశ్వరుడు వీళ్ళందరినీ తలుచుకుంటూ ఆ రోజు హోలీ పౌర్ణమి మనం జరుపుకోవాలి.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఇంకొకటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి హోలీ అంటే చాలా కెమికల్స్ కలిసినటువంటి రంగులు పూసుకోవడం వల్ల చాలా అనారోగ్య సమస్యలు కానివ్వండి, ఇట్లాంటివి చేయొద్దు, తెలియని వ్యక్తుల మీద రంగులు పోయడం, మధ్యలో దా దారుల్లో వెళ్తుంటే వాళ్ళ మీద రంగులు పోయడం, అంటే యువత ఏం చేస్తున్నారంటే దీన్ని ఒక వాళ్ళ ఆనందం కోసం ఎదుటి వాళ్ళని ఇబ్బంది పరిచే విధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ విధంగా చేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే చెప్పుకుంటూ ఉంటాం, మనకి ఆనందం హద్దులు దాటకూడదు, పక్కవాడి యొక్క స్వేచ్ఛకి నీ స్వేచ్ఛ అడ్డు రాకూడదు, ఇది బేసిక్గా.
అవును.
అలాగే మన ఏది కూడా అతి సర్వత్రా వర్జయేత్ అంటాడు. అంటే ఎందులోనూ అతి పనికిరాదు అంటాడు. నువ్వు ఆ రోజు గుర్తుగా పరమేశ్వరుడు కాముని దానం చేశాడని గుర్తు అనుకోవచ్చు. ఈ రకంగా ఇందాక హోలిక భక్త ప్రహ్లాదుడిని చంపపోయి ఆవిడ చచ్చిపోయేదానికి గుర్తుగా అనుకోవచ్చు. ఈ తారకాసురుడు వధ చరిత్ర ఇవన్నీ మనం చదువుకోవాలి, బాగుంది. అయితే ఈ హోలీ సంబరాలని ఇంటికి పెట్టుకుని సెలబ్రేషన్స్ అని చెప్పి రకరకాల రంగులు చల్లుకోవడం అసలు ఇటువంటిలో సమర్థనీయం కాదు.
ఓకే.
వాడుకలో జనాలు ఆనందం మితిమీరిపోయి ముఖ్యంగా కెమికల్స్, ఆ కెమికల్స్ మంచివి కాదని ముందు నుంచి మనకి అన్ని మీడియాలు హోరెత్తిపోయిన వీళ్ళకి ఆ ఉన్మాదంలా వచ్చేసి ఇంకా కొంతమంది ఇంకు జల్లుకుంటారు, బట్టలు పాడు చేసుకుంటారు, ఆ కళ్ళల్లో పడుతుంది, చెవిలో పడుతుంది, ఇంకోటి ఏదో అవుతుంది, ఎలర్జీస్ వస్తాయి, ఒక్కసారి కళ్ళు పోయే ప్రమాదం కూడా ఉంది.
అవును. అవును.
ఇంకా ఉన్మాదంలా ఏంటంటే కోడిగుడ్లు కొట్టుకుంటారు, టమోటాలు కొట్టుకుంటారు, ఇంకా వాళ్ళ అదేదో తీసుకొచ్చి రాసుకుంటారు, తారు లడ్డు ఏవో రకరకాలు.
కోడిగుడ్లు, హద్దులు మీరిపోయి
ఈ చూస్తుంటే ఇదంతా చాలా వికృత చేష్టల్లోకి వెళ్ళిపోతుంది.
బురద నీళ్ళు ఇట్లా ఇదిగా
పండగల్లోంచి వేడుకల్లోంచి వికృత చేష్టల్లోకి పరావర్తనం చెందుతుంది.
పండగ అన్నట్టుగా కాకుండా.
అదే రకంగా చూస్తూ ఉంటే కనుక ఆ రోజు ఏదో ఉత్తరాది ఉంటుంది, ఆ భంగ్ అనే ఒక మత్తు పదార్థం ఉంటుంది, కొన్ని ఆకులతో తయారు చేస్తారు, మనం గంజాయి అంటామే, ఆ భంగ్ అనేది ఉంటుంది.
ఓకే. అవునవును.
ఆ భంగ్ కూడా ఈ హోలీ నాడు తీసుకోవాలని వాళ్ళ వాళ్ళే సృష్టించారు.
ఓకే.
వాళ్ళు సృష్టించిన ఆ భంగ్ తింటే మామూలుగా ఏదైనా తాగితే గంటలు అయితే వీడు ఒక నాలుగైదు రోజులు ఆ మత్తులోనే ఉంటారట.
ఓకే.
ఆ బంగు అత్యన్నం ఈ పిచ్చి పనులు ఇంకా లేవలేకపోవడం అన్నాక ఇది ఆనందం కాస్త గోవిందంలాగా మారి అనవసరంగా ఎందుకులే పండగలు అన్నట్టుగా ఈ మత్తు ఈ భంగ ఏదైతే వాడు ఎలా ప్రవర్తిస్తున్నాడో వాడు తెలియదు.
ఇది అవును.
కాబట్టి ఇటువంటి చర్యలు పూనుకోకుండా పండగ వరకు ఇందాక చెప్పే కృష్ణుడే రకరకాల పూలు ఇలా కొట్టుకుని అలా ఆడుకున్నారు.
అవును.
ఇలా పిచ్చి రంగులో లేదా పిచ్చి చేశారు అనేది లేదు. నీ ఆనందం ఎవరికి వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించుకోకూడదని ప్రథమ సూత్రం అనుసరించి ఏ పండుగ చేసుకున్నా, ఇప్పుడు దీపావళి నాడు ఉంది, పక్కింటి మీద తగలేసుకుని పక్కింటి మీద బాంబులు వేసేయకూడదు కదా.
అవును.
నీ ఆనందం అక్కడ రంగుల్లో చూసుకో. రంగులు ఎప్పుడూ జీవితం రంగులమయం చేసుకోవాలి. ఆ రంగుల్లో మనకి ఎంతో ఆనందం కలుగుతుంది, సత్యమే. దీపావళి నాడు ఆ కాంతులు అయితే ఏంటి, ఇప్పుడు ఈ రంగులు అయితే కరెక్టే. కానీ ఎక్కడ జాగ్రత్త అక్కడ పరమార్థం తెలుసుకోవాలి. ఈ చెడుపై మంచి సాధించిన విజయం కాబట్టి మనం చెడ్డగా మారక్కలేగా, మంచి విజయం సాధిస్తాం కాబట్టి సరదాగా ఏ పండగైనా హాయిగా అందరూ కుటుంబం అంతా కలుస్తారు, స్నేహితులతో కలుస్తారు.
అవును.
దీని ముఖ్య ఉద్దేశం పండగ వెనకాల పరమార్థం.
అవును.
అలా కలిసి తింటారు, స్వీట్లు పంచుకుంటారు, ఆ కృష్ణ భగవానుడిని ఆ పరమేశ్వరుని అలాగే అందరినీ తలుచుకుంటారు అనేది చూసుకోవాలి. కానీ ఈ వేడుకల పేరు చెప్పి ఆ వేడుకలు ఒకసారి విషాదాలకు కూడా దారితీస్తాయి.
మీకు వెళ్ళి ఆ ఈ చెరువుల్లో ఈతలు కొట్టడం ఇంకా ఒకటి ఏంటి రకరకాలుగా ప్రాణాలు తెచ్చుకునే పరిస్థితి కూడా కనపడుతుంది.
ఓకే.
అది కాకుండా హోలీ ఒక రంగుల పండగే. ఆ రంగుల పండుగ రంగుల్లాగా చూసుకుంటే జీవితంలో విషాదం అనేది ఉండదు, చీకటి అనేది ఉండదు.
okay
కాబట్టి అందరికీ హోలీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ జాగ్రత్తగా సంబరాలు చేసుకోండి, అంతకు మించి ముందుకు వెళ్ళకండి అని కోరుతూ సెలవు.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మన పరమహంస గారి మాటల్లో హోలీ పండుగ యొక్క విశిష్టత గురించి ఆయన మాటల్లో విన్నాము. సో మరొక విశేషంతో మీ ముందుకు వస్తాను. Thank you. నేను మీ కామిక్ ఆనంద్. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.